అందరికీ నమస్కారం. ఈరోజు కథను రచించింది చేనుగారు. తారక్ పెట్టే ముద్దులో ఉన్న ప్రేమని అర్థం చేసుకుంటుంది సీతు. అలా కొద్దిసేపు ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటారు. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. ఇన్ని రోజులు నా జీవితం ఏమైపోతుందో అని బాధపడ్డాను. ఆ రోజు నువ్వు నా మెడలో తాళి వేసినప్పటి నుండి నా లైఫ్ మొత్తం చేంజ్ అయింది. మీ పాటికి మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ అక్కడే కూర్చున్నా. నా ఫ్రెండ్స్ వచ్చి ఏంటి జరిగిందానని పెళ్ళి అని నమ్ముతున్నావా అని అడిగినప్పుడు ఒకటే చెప్పాను, ఇది దైవ నిర్ణయం, దాన్ని నేను కాదనలేదు అని చెప్పాను. అమ్మా నాన్నకి చెప్పకుండా ఎన్ని రోజులు మోసం చేశాను. నా పెళ్లి గురించి వాళ్ళు ఎన్నో కలలు కన్నారు. ఈ విషయం వాళ్ళకి చెప్తే ఏమైపోతారో అని భయం. మళ్ళీ నువ్వు కూడా నన్ను భార్యగా స్వీకరించలేదు, అందుకే ఏం చెప్పలేకపోయాను. కానీ ఎప్పుడైతే నా మెడలో తాళి వేశారో ఇక మీరే నా భర్త అని ఫిక్స్ అయ్యాను. జీవితాంతం ఇలాగే ఉండాలి అనుకున్నాను. అందుకే తాళి తీయకుండా దాచుకొని ఉంటున్నా. మీరు మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు అనుకోలేదు అని ఏడుస్తూ ఉంటుంది. Calm down Seethu, I'm really sorry, నిన్ను చాలా బాధ పెట్టాను. అప్పుడు సీత మళ్ళీ మీరు నన్ను వదిలేసి వెళ్ళరుగా అంటుంది సీతు. పిచ్చిదానా, మనిద్దరిది ఆ దేవుడు నిర్ణయించిన బంధం అంటాడు తారక్. ఇక మీదట నిన్ను వదిలి ఉండను, ప్రామిస్, ఓకేనా అని సీతు ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకొని ప్రేమగా కళ్ళలోకి చూస్తూ I love you Seethu అంటాడు. సీతు ఏడుస్తూనే I love you too sir అంటుంది. తారక్ ఇంకా సార్ ఏంటే, ఇప్పుడు నేను నీ భర్తని, తారక్ అని పిలు, ఓకేనా అంటాడు తారక్. అప్పుడు సీత లేదు సార్, అలా భర్తని పేరు పెట్టి పిలవకూడదు, తప్పు అంటుంది. సరే నీ ఇష్టం, నువ్వెలా పిలిచినా పలుకుతాను డార్లింగ్ అని సీతు బుగ్గపై ముద్దు పెడతాడు. ఈ విషయం అమ్మకి చెప్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో, కాల్ చేసి చెప్తాను. లేదు లేదు, డైరెక్ట్గా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం, పదా మన ఇంటికి వెళ్దాం అంటాడు తారక్. అప్పుడు సీత వద్దు సార్, బాగోదేమో, నేను నిన్ను తీసుకొస్తాను అంటే నీకంటే ఎక్కువగా మా అమ్మే సంతోషిస్తుంది. చాలా డేస్ నుండి నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, పద పద, తన కళ్ళల్లో ఆనందం నేను చూడాలి అంటాడు తారక్. అప్పుడు సీత సార్ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ప్రాజెక్టు గురించి డాక్యుమెంట్స్ అన్నీ సెట్ చేసి పెడుతున్నా, అయ్యాక వెళ్దాం అంటుంది సీత. సీతు చెప్తున్నా కదా వెళ్దాం అంతే అనగానే సీత మ్యూట్ అవుతుంది. కమ్ let's go అని తారక్ బయటికి వెళ్తాడు. తారక్ వెనకాలే సీత కూడా వెళ్తుంది. తారక్ సీతు బయటికి వెళ్తుండగా భాస్కర్ చూసి ఏంటి ఈ టైంలో బయటికి వెళ్తున్నారు, ఎక్కడికై ఉంటుంది అని తెగ ఆలోచిస్తున్నాడు. పాపం మన భాస్కర్ సీతపై ఆశలు పెట్టుకున్నాడు. ఈ విషయం తెలిస్తే ఏమైపోతాడో.
ఇక మనీషా పాప తారక్ని కలవాలని ఆఫీస్కు వస్తుంది. కానీ అప్పటికే సీతు తారక్ వెళ్ళిపోతారు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారు? ఆఫీస్ టైమింగ్స్లో ఓన్లీ వర్క్ అంటాడు, ఏదైనా పని మీద వెళ్ళాడేమో. అవును, ఈ సీతు కూడా కనిపించట్లేదేంటి? అంటే ఇద్దరు కలిసి వెళ్ళారా ఏంటి అని మండిపోతూ ఉంటుంది. అక్కడున్న అటెండర్ని అడుగుతుంది, సీతా మేడం ఎక్కడా అని. అప్పుడు attender, madam Tarak sir Sita madam బయటికి వెళ్ళారు అనగానే మనీషా కోపంతో మండిపోతుంది. ఏంటి తారక్, ఎన్ని రోజుల నుండి నీ వెనక తిరుగుతున్నాను, అందం ఆస్తి అన్నీ ఉన్నా నన్ను అస్సలు పట్టించుకోవు. ఏముంది దానిలో, దాన్ని పట్టుకుని తిరుగుతున్నావు, చెప్తా నీ పని అనుకుంటుంది. అక్కడే సీత టేబుల్పై డాక్యుమెంట్స్ ఉండటంతో ఎవరు చూడకుండా వాటిని ఫోటో తీసుకుని అనిల్కి పంపిస్తుంది. Thank you Manisha, ఇక జరగాల్సింది నేను చూసుకుంటాను అని అనిల్ ఈవిల్ స్మైల్తో అంటాడు. ఓకే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనీషా. సీతు తారక్ కలిసి కారులో వెళ్తున్నారు. సీతు ఆనందానికి అవధులు లేవు. తన భర్తతో కలిసి ప్రయాణం చేయడం మొదటిసారి అత్తగారింటికి వెళ్తున్నందుకు ఒక పక్క సంతోషంగా ఉన్నా ఇంకో పక్క టెన్షన్గా ఉంది, ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలా అని. ఏం ఆలోచిస్తున్నావు సీతు అని అడుగుతాడు తారక్. ఏం లేదండి, అమ్మ నాన్నకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నా అంటుంది సీతు. ఎక్కువగా ఆలోచించకు సీతు, ఇక మీదటన్నీ నేను చూసుకుంటాను, నీకేం భయం లేదు, ఓకేనా అంటాడు తారక్. సీత అంటుంది. ఈలోగా తారక్ వాళ్ళ ఇల్లు వచ్చింది. సీతకి కొంచెం టెన్షన్గా ఉంది. కార్ పార్క్ చేసి రా సీతు వెళ్దామని సీతు చెయ్యి పట్టుకుని తీసుకెళ్తాడు. లక్ష్మి గారు హాల్లో టీవీ చూస్తూ కూర్చున్నారు. తారక్ అమ్మ అని పిలుస్తాడు. అప్పుడు లక్ష్మి, ఏంటి తారక్ ఆఫీస్కి వెళ్ళాడు కదా, వాడి గొంతులాగా ఉందేంటి అని వెనక్కి తిరిగి చూస్తుంది. తారక్ ఒక అమ్మాయితో కనిపిస్తాడు. లక్ష్మి షాక్ అవుతుంది. వచ్చింది తారకేనా అని డౌట్గా డోర్ దగ్గరగా వెళ్తుంది. అవును తారకే, పక్కన ఆ అమ్మాయి ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తారక్ అమ్మ అని పిలవగానే ఆలోచన నుండి బయటకు వచ్చి, నాన్న నువ్వు ఈ టైంలో ఆఫీస్లో ఉండాలి కదా, ఇంటికి వచ్చావేంటి? అవును ఈ అమ్మాయి ఎవరు అని సీతు వైపు చూస్తుంది. అమ్మా తను నీ కోడలు అని చెప్తాడు తారక్. లక్ష్మి మళ్ళీ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంది. నమస్తే అండి అంటుంది సీత. లక్ష్మి తేరుకొని, ఏంటి నేనేమన్నా కలకంటున్నానా అని కళ్ళు తుడుచుకొని మళ్ళీ చూస్తుంది. నిజంగానే ఉంటారు. తారక్, ఇది నిజమేనా, నాది భ్రమ కాదుగా అని అడుగుతుంది లక్ష్మి. లేదమ్మా ఇది నిజం, తనే నేను గుడిలో తాళి కట్టిన సీత, సీతా మహాలక్ష్మి అని చెప్తాడు తారక్. లక్ష్మి సంతోషంతో, ఎంత మంచి వార్త చెప్పావురా, అయ్యో నా కాళ్ళు చేతులు ఆడట్లేదే, రంగమ్మ రంగమ్మ తొందరగా రావే ఏంటమ్మగారు అని రంగమ్మ వంటగదిలో నుండి బయటకు వచ్చి తారక్ వాళ్ళని చూసి షాక్ అయ్యి తారక్ బాబేనా అని చూస్తుంది. అవునే మన తారకే, వెళ్ళు హారతి పళ్ళెం తీసుకురా తొందరగా అంటుంది లక్ష్మి. సరే అమ్మగారు అని రంగమ్మ వెళ్ళి హారతి పళ్ళెం తెచ్చి ఇద్దరికి హారతి తీసి ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి రండి బాబు అనగానే తారక్ సీతు చెయ్యి పట్టుకుని నవ్వుతూ కుడికాలు పెట్టి లోపలికి వస్తారు. నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని సీతు లక్ష్మి కాళ్ళకి దండం పెడుతుంది. అప్పుడు లక్ష్మి చల్లగా ఉండు తల్లి అని ఆశీర్వదిస్తూ సీత భుజాలను పట్టుకొని పైకి లేపుతుంది. అప్పుడు సీత అయ్యో ఏమైందండి అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఆనందం తట్టుకోలేక అంతే అంటుంది లక్ష్మి. తారక్ నిజంగా నిన్ను తీసుకొస్తాడని అనుకోలేదమ్మా. మీ పెళ్లి జరిగిన విషయం తెలియగానే అడిగాను, ఎందుకు వదిలేసి వచ్చావురా అని. అప్పుడు వాడు నన్ను కోప్పడ్డాడు. అసలు ఆ విషయం మన మధ్య తీసుకురావద్దు అని ఒట్టు వేయించుకున్నాడు. అప్పటి నుండి నేను వాడితో సరిగ్గా మాట్లాడట్లేదు. ఇంటికి కోడలు రావాలి అన్న ఆశ తీరదేమో అనుకున్నా. ఇన్నాళ్ళకి ఆ రాములవారు కరుణించారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అయ్యో కూర్చో అమ్మా, ఇంతసేపు నించోబెట్టి మాట్లాడుతున్నాను అంటుంది లక్ష్మి. అప్పుడు సీత పర్వాలేదాంటీ అంటుంది. కూర్చోమ్మా అని లక్ష్మి అని రంగమ్మ కాఫీ తీసుకురా అని పిలుస్తుంది. అలాగే అమ్మగారు అని అంటుంది రంగమ్మ. ఇంకా ఏంటి సీత, ఇంట్లో అందరూ బాగున్నారా, నాన్నగారు ఏం చేస్తుంటారు అని అన్ని విషయాలు అడుగుతుంది. ఈలోగా రంగమ్మ కాఫీ తెస్తుంది. అందరూ కాఫీ తాగుతారు. నాన్న అమ్మాయికి మన ఇల్లు చూపియు, ఈలోగా నేను వంట చేస్తాను అంటుంది లక్ష్మి. అదేంటమ్మా రంగమ్మ చేస్తుంది కదా అని అంటాడు తారక్. లేదురా, నా కోడల్ని తీసుకొచ్చిన సందర్భంగా నేనే స్పెషల్గా వంట చేస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది లక్ష్మి. తారక్ సీతుని పద అంటూ తీసుకెళ్తాడు. తారక్ నాన్నగారి ఫోటో చూపించి ఈయనే మా నాన్నగారు, వాళ్ళు మా గ్రాండ్ ఫాదర్స్ అండ్ వాళ్ళు మా గ్రాండ్ మదర్స్ అని అందరి ఫోటోలు చూపిస్తాడు. సీతు అందరికీ నమస్కారం చేస్తుంది. పద నా రూమ్ చూపిస్తా, కాదు కాదు మన రూమ్ చూపిస్తా అని తన రూమ్కి తీసుకువెళ్తాడు తారక్. తారక్ రూమ్ చాలా నీట్గా ఉంది. రా సీతు, ఇదే నా రూమ్ అని అంటాడు. బావుంది అంటుంది సీత. ఇదేం చూసావు, ఇంకా ఉంది అని ఒక చిన్న రూమ్లోకి తీసుకువెళ్తాడు. ఆ రూమ్లోకి వెళ్ళాలి అంటే తారక్ రూమ్ నుండి వెళ్ళాలి. ఈ రూమ్ ఎవరిది అని అడుగుతుంది సీత. తారక్ లైట్స్ ఆన్ చేయగానే సీతు షాక్ అయి చూస్తుంది. ఎదురుగా పెద్ద ఫోటో ఫ్రేమ్ ఉంది. సీతు ఆశ్చర్యపోతుంది, ఎందుకంటే అది సీతు ఫోటోనే. సార్ నా ఫోటో ఇక్కడ అని అంటుంది. అప్పుడు తారక్ నీ ఫోటోనే అని అంటాడు. సీత ఈ ఫోటో మీకెక్కడిది సార్ అంటుంది. ఎందుకంటే అది సీత చిన్నప్పటి ఫోటో.
అప్పుడు తారక్, నీకు ఫీవర్ వచ్చినప్పుడు మీ ఇంటికి వచ్చాను కదా, ఆ రోజు నేను చూడకుండా ఉండలేకపోయాను, అందుకే ఇంటికి వచ్చా. నిన్ను కలిసి వెళ్తున్నప్పుడు చూసా, నీ ఫోటో హాల్లో ఉంది. ఒకవేళ టైం బాగోక నువ్వు జ్వరం తగ్గకపోతే ఆఫీస్కి రావు కదా, అందుకే నువ్వు రాకపోయినా నీ ఫోటో అయినా చూసుకోవచ్చు అని వెంట తెచ్చుకొని ఇదిగో ఇలా ఫ్రేమ్ కట్టించి పెట్టుకున్నా. సీత కళ్ళలో నీళ్లు జలజల కారిపోతున్నాయి. అప్పుడు తారక్, హే సీతు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. సీతు తారక్ని గట్టిగా పట్టుకొని, ఎందుకండి మనసులో ఇంత ప్రేమ ఉండి కూడా లేనట్టు ఎలా నటించారు మీరు అంటుంది సీతు. అప్పుడు తారక్, నేనేం నటించలేదు, నేను అందరిలాగా కాదు, అన్నీ ఎక్స్ప్రెస్ చేయలేను అంటాడు. అప్పుడు సీత, ఇప్పుడు నాకు ఏ బాధ లేదు, లైఫ్ లాంగ్ మనం ఇలాగే హ్యాపీగా ఉండాలి అంటుంది. అప్పుడు తారక్, ఓకే కానీ మాటలతోనే సరిపెడతావా, ఇంకా ఏం లేదా అని అడుగుతాడు తారక్. ఏం కావాలి అని అడుగుతుంది సీతు. మన బెడ్రూమ్కి పదా చెప్తాను అని సీతుని ఎత్తుకొని బెడ్రూమ్లోకి వస్తాడు. సీతు మైమరిచిపోయి తారక్ని అలా చూస్తూనే ఉంది. సీతని మంచంపై కూర్చోబెట్టి పక్కనే తను కూర్చొని సీతుకి దగ్గరగా జరుగుతాడు. సీతకి మనసులో ఒక పక్క టెన్షన్ స్టార్ట్ అయింది. అప్పుడు తారక్ సీతు సీతు అని నెమ్మదిగా పిలుస్తాడు. సీత హ్మ్ అంటుంది. అప్పుడు తారక్, ఇప్పుడు చెప్పు, నేనంటే నీకు ఇష్టమేనా అని అడుగుతాడు. సీత దానికి హ్మ్ అంటుంది. తారక్, నా మీద కోపమేం లేదుగా అని అడుగుతాడు. లేదు అంటుంది సీత. ఎందుకు ఇంత దగ్గరికి వస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు తారక్, నీకు తెలీదా అని అంటాడు. ఏంటి అని అంటుంది సీతు. చెప్పను, చేసి చూపిస్తా అని సీతు నడుంపై చెయ్యి వేసి గట్టిగా అదిం పట్టుకున్నాడు. సీతుకి తారక్కి మధ్య ఇంచు గ్యాప్ కూడా లేదు. తారక్ సీతు ముఖంపై తన శ్వాసని ఊదుతాడు. సీతు తమకంతో కళ్ళు మూసుకుంటుంది. తారక్ సీత నుదుటిపై ముద్దు పెట్టుకొని ఆ తర్వాత కళ్ళపై రెండు బుగ్గలపై ముద్దు పెట్టుకొని పెదాల దగ్గరికి వచ్చి ఆగుతాడు. తారక్ అలా చేస్తుంటే సీతు గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అది గమనించిన తారక్, ఎందుకే అంత టెన్షన్ పడతావు? ఇప్పుడు తారక్గా కాదు, నీ మొగుడిగా నిన్ను మనస్ఫూర్తిగా ముద్దు పెట్టుకోవాలి అనుకుంటున్నా, నీకు ఇష్టమేనా అని అడుగుతాడు తారక్. సీతు కళ్ళతోనే అంగీకారం తెలుపుతుంది. ఇక తారక్ గ్రీన్ సిగ్నల్ వచ్చిందని సీతు పెదాలని తన పెదాలతో మూసివేస్తాడు. తారక్ తన మొత్తం ప్రేమని ఆ ముద్దుతో తెలియజేస్తున్నాడు. సీత తమకంతో తారక్ని అల్లుకుపోతుంది. ఇంతలో లక్ష్మి, తారక్ రండి భోంచేద్దురుగాని అని పిలవగానే వెంటనే తారక్ సీత వేరవుతారు. సీత సిగ్గుతో ముగ్గు వేస్తుంది. తారక్ ముసిముసిగా నవ్వుతూ పద సీత కిందికి వెళ్దామని అనగానే ఇద్దరు కలిసి కిందికి వెళ్తారు. అప్పుడు లక్ష్మి, రా సీత కూర్చో అని ప్రేమగా వడ్డిస్తుంది.
సీత కొంచెం మొహమాటంగా ఉంటుంది. తారక్ వైపు చూస్తుంది. తిను అనగానే మీరు కూడా కూర్చోండి ఆంటీ అంటుంది. ఆంటీ ఎందుకమ్మా, ఇంకా అత్తయ్య అని పిలువు, ఓకేనా అంటుంది లక్ష్మి. సరే అత్తయ్య అంటుంది. ముగ్గురు కలిసి సంతోషంగా భోంచేస్తారు. లంచ్ అయిపోయాక అమ్మా ఇంకా వెళ్తామంటాడు తారక్. అప్పుడు లక్ష్మి అప్పుడేనా, ఇంకాసేపు ఉండొచ్చుగా నాన్న అంటుంది. లేదమ్మా, ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది. సీతుని నీకు చూపించాలనే ఎక్సైట్మెంట్తో వర్క్ వదిలేసి వచ్చాను, వెళ్తామ్మా అంటాడు తారక్. ఓకే నాన్న అంటుంది లక్ష్మి. వెళ్ళొస్తా అత్తయ్య అంటుంది సీత. సరే అమ్మా, అప్పుడప్పుడు వస్తూ ఉండు అంటుంది. అప్పుడు సీత సరే అత్తయ్య అంటుంది. అలా ఇద్దరు ఆఫీస్కి రిటర్న్ అవుతారు. తారక్ సీతు వెళ్ళిపోయాక లక్ష్మి ఎంతో సంతోషిస్తుంది. దేవుడా, పెళ్ళైన ఇన్ని రోజులకి వీళ్ళిద్దరినీ కలిపావు, ఇప్పటి నుండైనా వీరిద్దరూ జీవితాంతం సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని మొక్కుకుంటుంది. ఇంకా ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి 4 రోజులే మిగిలాయి. అక్కడ అనిల్ తారక్ని ఎప్పుడెప్పుడు దెబ్బ కొట్టాలా అని వెయిట్ చేస్తున్నాడు. మనీషా కూడా అదే రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇక తారక్ సీత కారులో వెళ్తూ, సీతు ఎలా ఉంది మన ఇల్లు అని అడుగుతాడు. బాగుంది అంటుంది సీతు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అమ్మని అంత సంతోషంగా చూసి ఎన్ని రోజులైందో, thanks Seethu అంటాడు. ఎందుకండి thanks అంటుంది సీత. ఒక విధంగా చెప్పాలంటే నేనే మీకు thanks చెప్పాలి, అత్తయ్యకి నన్ను పరిచయం చేసినందుకు అని తారక్ భుజంపై తల వాలుస్తుంది. అంతలో ఆఫీస్ వస్తుంది. ఇద్దరూ లోపలికి వెళ్తారు. భాస్కర్ లంచ్ టైం ఎప్పుడో అయిపోయింది, అయినా ఇంకా రాలేదేంటి వీళ్ళు అని ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంటాడు. సీత ఆఫీస్లోకి రావడం చూసి భాస్కర్ ముఖం వెలిగిపోతుంది. సీత కనిపించగానే క్షణాల్లో సీత ముందు వాలుతాడు. సీత ఆశ్చర్యంగా చూస్తుంది భాస్కర్ని. ఏంటి సీత గారు, ఎక్కడికి వెళ్ళారు? ఎంతసేపటి నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా అంటాడు భాస్కర్. అప్పుడు సీత నా కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నారు అని అడుగుతుంది. ఇంతలో తారక్ వస్తూ ఉంటాడు. తారక్ని చూడగానే భాస్కర్ మాటలు ఎగిరిపోతాయి. అంటే అది సీత గారు, వర్క్లో ఒక చిన్న డౌట్ ఉంటేనో మిమ్మల్ని అడుగుదామని అని నసుగుతూ చెప్తాడు. అప్పుడు తారక్, నువ్వేంటి భాస్కర్ ఇక్కడ, వర్క్ కంప్లీట్ అయిందా అని గట్టిగా అనగానే భాస్కర్ షివరవుతూ అయిపోతుంది సార్ అంటాడు. అప్పుడు తారక్, ఏంటి మళ్ళీ డౌటా అని అంటాడు. అబ్బే లేదు సార్, మిమ్మల్ని చూడగానే క్లియర్ అయిపోయింది సార్ అని వెళ్ళిపోతాడు భాస్కర్. ఇక తారక్ సీత కలిసి క్యాబిన్కి వెళ్తారు. సీత, డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్గా చేయు, ఏ మిస్టేక్ ఉండకూడదు, ఓకేనా? అసలే ఇది మన కంపెనీకి చాలా ప్రెస్టీజియస్ అనగానే సీత ఓకే సార్ అంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో, ప్రాజెక్ట్ మరి తారక్కి వెళ్తుందో లేదంటే అనిల్ తన వశం చేసుకుంటాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.